లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గారిని సంప్రదించండి ఇల్లు భూమి గుప్త నిధులు చూడబడును తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు పూజలు చేస్తున్నారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తున్నారు భార్యాభర్తల వసీకరణ ప్రేమ వసీకరణ డబ్బు వసీకరణ కుటుంబ వసీకరణ సంతానం పెళ్లి వసీకరణ నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వసీకరణ అనుకున్న పనులు కావడానికి వసీకరణ ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేక వసీకరణలు చేయబడను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ గురువు గారిని సంప్రదించండి ట్రిపుల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఎయిట్ త్రీ సిక్స్ త్రీ టూ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతము మేష రాశి వారి జాతికలు మీ ఏరియాలోని ఒక అమ్మాయి మీకు ఫోన్ చేయబోతోంది ఆ అమ్మాయి ఎవరు ఈ రాశి జాతికలకు ఎందుకు ఆ అమ్మాయి ఫోన్ చేయబోతుంది ఈ రోజు కలిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేదాము ఒక స్త్రీ మిమ్మల్ని ఒక విషయంలో సహాయం అడిగే అవకాశం ఉంటుంది ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే జాగ్రత్తగా వ్యవహరించండి ఆ అమ్మాయితో మీరు మాట్లాడకుండా ఉండకపోవచ్చు ముందు ముందు మాట్లాడే పరిస్థితులు అయితే కలగబోతున్నాయి కానీ అసలు ఆ అమ్మాయి ఇలా ఫోన్ చేస్తుందని మిమ్మల్ని సహాయం అడుగుతుందని మీరు కళ్లలో కూడా ఊహించి ఉండరు కానీ వారికి మీరంటే గౌరవం కావచ్చు లేకపోతే ఇది వారి స్వార్థం కూడా కావచ్చు వారికి సహాయం చేయడం మంచిదే అండి కానీ వారికి చేసే సహాయం మీకు కీడు చేయకూడదని గుర్తుంచుకోండి ఆచితూచి వ్యవహరించండి తెలివితేటలు ప్రదర్శించవద్దు వారి యొక్క కష్టాన్ని వారి యొక్క ఇబ్బందిని చెప్పారు కానీ ఆ యొక్క కష్టం ఇబ్బంది వచ్చింది నిజమా కాదా అని ఆలోచించుకుంటూ ఉండిపోతారు మీరు ఇక ఏ పని చేయడం వల్ల ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి అనే విషయంలో చాకచక్యంగా ఉండడం ఉత్తమం సహాయం చేసే విషయంలో కొన్ని అవాంతరాలు కూడా ఎదురుకావచ్చు జాగ్రత్త సహాయం చేయకపోవడం కాదండి సహాయం చేయండి కానీ వారికి చేసే సాయం మీకు కీడు కాకూడదు ఎటు నుండి ఏ హఠాత్ పరిణామాలు సంభవిస్తాయో అనే విషయంలో నిర్ణయం తీసుకోండి అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి ఇక ఒక అవకాశం ఈ రోజు మీ తలుపు తట్టబోతుంది చాలా సార్లు ప్రయత్నించిన దక్కని ఈ యొక్క అవకాశం మీ ముందుకు వస్తోంది విదేశీ యానానికి సంబంధించింది కావచ్చు ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు వ్యాపారానికి ఆదాయ మార్గాలకు సంబంధించింది కూడా కావచ్చును ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు కావలసిన ఆదాయ మార్గాలకు సంబంధించింది కావచ్చు ఒక వార్తనైతే వినబోతున్నారు చాలా కాలంగా వీటి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఇప్పుడు మీకు మనశ్శాంతి కలుగుతుందనే చెప్పొచ్చు కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటారు అంటే పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు ఆ సమస్యలు ఎదుర్కొని సమస్యలను పరిష్కరించుకుని ఫలితాలు చేజిక్కించుకోవడంలో ఉన్న తృప్తి అది వేరే విధంగా ఉంటుంది ఇలాంటి అవకాశాలు ఈ రోజు కనిపిస్తున్నాయి విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావడానికి ఇక్కడ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశం కానీ మంచి వ్యాపార అవకాశం కానీ దొరకబోతోంది ఈ రోజున ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే దక్కబోతుందండి విముక్తి అయితే కలగబోతోంది చాలా కాలం నుంచి మీకున్న ఈ సమస్యకు ఏ చికిత్స తీసుకోవాలి ఏ వైద్యుడిని సంప్రదించాలి అనే దాని మీద క్లారిటీ వర్ చేస్తోంది నూతనంగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికైతే వారి ముందుకు ఒక అవకాశం రాబోతోంది బంధువులతో చిన్న చిన్న గొడవలైతే ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి ఆర్థికంగా ఈ రోజున సమస్యలకు పరిష్కార మార్గమైతే ఖచ్చితంగా లభిస్తోంది బంధువుల్లోని ఒకరి నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు ఇక వ్యాపారవేత్తలకు మీ యొక్క వ్యాపారం సజావుగా సాగిపోతుంది కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని నిర్ణయాలు అమలు చేయడం కోసం కుటుంబ సభ్యుల యొక్క సలహాలు అయితే తీసుకుంటారు ఇక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది మరిన్ని శుభ పరిణామాలు పొందుకోవడం కోసం నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి అంతా మంచి జరుగుతుంది శుభం